దేవుని ప్రియ విశ్వాసులందరికీ వందనములు. సెప్టెంబర్ 25వ తేదీ 2024వ సంవత్సరం బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనము. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఆమేన్. యెహోవా మహిమ బయలుపరచబడినది, ఒకడును తప్పిపోకుండా అందరూ ఆయన మహిమను చూచెదరు. సువార్త అనే శుభవర్తమానం అందకుండా ఏ మనుషుడు గతింపకూడదు అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఎందుకంటే జనులు ఆయువు గడ్డి వంటిది. దేవుడి శ్వాసము దాని మీద ఊదితే ఆ గడ్డి ఎండిపోవును. అలా ఆయన ఉగ్రతకు తాను రూపొందించిన మనుష్యుడు గురై ఎండిపోవడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే నిత్యము నిలిచే దేవుని వాక్కును లక్ష్యపెట్టి ఆయనను ఆహ్వానించితే ఎండిపోయే గడ్డి వాడబారక ఆయన నిర్దేశించిన కాలమంతయు వికసించే విధముగా జీవవాయువును ఊది దీర్ఘాయువు అనే బహుమానమును దయచేవాడు నిత్యుడగు తండ్రి. స్తుతులకు అర్హుడైన ఆయననే ఆరాధించి నిత్య జీవమునకు వారసులము కాగల ధన్యత దేవుడు మనెల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.